అచ్చు వాళ్ళనే ఎక్స్ప్రెషన్ పెట్టావు, ఆడు ఇంకా చిరాకు పడేవాడు. రేయ్ hello, ten to fifteen missions చేసావురా, దాని తగ్గట్టు ఆలోచించు ప్లీజ్. ఇలా చిన్నపిల్లలాగా ఆలోచించకు.
అరే నేను మారను రా, నేను ఇంతే. ఆ ఐడి కార్డు ఫోన్ చేసి అర్జెంట్గా వేరే ఏజెంట్ని పంపించమని చెప్పు.
ఇంకా ప్యారడైజ్ బిర్యానీ కూడా చెప్పనా?
అరే అవన్నీ నాకు తెలియదు, ఏజెంట్ని మార్చమని చెప్పు.
ఎడ్డిగాడు ఫోన్లోంచి దూరొచ్చి మరీ కొడతాడురా. రేయ్ ఇదైనా బట్టల షాపా నచ్చకపోతే వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి? ఆవిడ మనతోటి పనిచేస్తుంది, ఇది ఫిక్స్. నీకు ప్రాబ్లం ఉంటే వెళ్ళి సెటిల్ చేసుకో.
సెటిల్ గిటిల్ ఏం లేదు, I talk to Shastri.
Talk to Shastri. మాట్లాడరా శాస్త్రితోటి, నాకేంటి భయం? ఆయన ఏమన్నా ట్యూషన్ టీచరా?
అరే మాట్లాడుతున్నా నేను, ఆ మాట్లాడతా నేను.
మాట్లాడు. ఆ వస్తుంది, మాట్లాడుకో, సెటిల్ చేసుకో. రే ఎడ్డీ, విస్కీలో వోడ్కా కలపడం క్రిమినల్ రా.
I talk to Shastri. Hello
No more personals, Jay.
sir,
Just focus on the mission.
sir please I understand sir.
It's an order.
Sir.
వద్దు వద్దు అంటే క్యాంప్ ఫైర్ కింద పెట్టుకున్నాడు, కాలుతున్నట్టుంది.